ఇది బత్తాయి ఎన్నేళ్ళ నుంచి సాగు చేస్తున్నారు? దీంట్లో దిగుబడులు ఎట్లుంటాయి?
ప్రధానంగా మనం బత్తాయి చెట్టు పెట్టి ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు అయింది. ఇంతకుముందు రసాయనాలు వాడినప్పుడు భూమి గట్టిపడిపోయి ఈ చెట్టు డెవలప్మెంట్ కూడా లేదు, గ్రోత్.
ఓకే.
అంటే మా ఊరు వాళ్ళు చూస్తే ఇట్లంతా ఎల్లో కలర్ వచ్చేసే ఆకులు చాలా విపరీతంగా విపరీతంగా ఉండేవి. అంటే ఇప్పుడు మళ్ళీ చూసిన తర్వాత ఏరా ఏం యూరియా వేస్తున్నావు మొబ్బులు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ ఉన్న మొక్కలన్నీ అంతకుముందు ఉన్నటివే.
ఉన్నవే, అంతకుముందు ఉన్నవే.
ఓకే.
అప్పుడు రసాయన వ్యవసాయంలో మనం ఏదైనా వేసినప్పుడు మాత్రం నల్లగుంటాయి. అప్పుడు చెట్టు ఇంత డెవలప్మెంట్ లేదు, ఆకులు ఎల్లో కలర్ వచ్చేసి కొమ్మలన్నీ ఎండిపోయేది జరిగేటివి. ఇప్పుడు అసలు ఆకులు చాలా వెడల్పుగా వస్తాయి.
ప్రజెంట్ మీరు సాగు చేస్తున్న ఈ విత్తనం ఈ నేను నిలబడ్డది అటు కెమికల్ నుంచి ప్రకృతి మారినప్పుడు ఎటువంటి చేంజెస్ వచ్చింటే ఈ విత్తనం రకమేంది?
ఇది వచ్చేసి రంగపూర్ అంటే ఇది రంగపూర్ అంటే ఇది ఇది నాటే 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 అనేది.
రంగపూర్ అంటే ఇట్లా నాటా హైబ్రిడ్ అయినా?
అయితే ఇది నీటి బెట్ట బెట్ట కంటే ఎద్దడికి తట్టుకుంటుంది, చెట్టు కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
అది జంబేర వస్తుంది ఇంకోటి. ఆ జంబేర అనేది నీటి ఎద్దడికి తట్టుకోదు, కొద్దిగా కాయ గరుకుగా ఉంటుంది. ఇది అట్లుండదు, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
ఈ కాయ వర్ణం కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు దాదాపు మీ ఇన్ని ఎకరాలలో ఎన్ని మొక్కల వరకు పెట్టుకొని ఉండొచ్చు మీరు? ఎన్ని ఎన్ని బట్టాయి?
ఇది త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ ఇది. దీంట్లో నాలుగు వందల మొక్కలు ఉన్నాయి. మూడున్నర మూడున్నర ఎకర్ ఇది, నాలుగు వందల మొక్కలు ఉన్నాయి.
ఎటువంటి ఇక్కడ దిక్కే చేసుకుంటే ఎటువంటి పంటలు వేసుకుంటే బెటర్? అంటే ఆయన నిలబడాలి రైతు ఎట్లా?
ప్రతి క్రాప్ వేసుకోవచ్చు మనం. ఇప్పుడు సపోటా ఉంది, సీతాఫలం ఉంది, జామ ఉంది, నేరేడు ఉంది, బత్తాయి ఉంది, నిమ్మ ఉంది, అరటి ఉంది, దానిమ్మ ఉంది. ఏ క్రాప్ వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎవరికి ఇష్టమైన క్రాప్ ఆ విధంగా వేసుకోవడం వల్ల అందరూ ఒకటే క్రాప్ వేయకూడదు.
Okay okay.
గిట్టుబాటు ధర కానీ market rate కానీ ఉండవు.
Right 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 అవును అవును.
కాబట్టి ఇక్కడ అన్ని రకాల పంటలు ఉండాలి. లేదు ఒక ఐదు ఎకరాలు ఉంది ఒక రైతుకు, ఒక దానిమ్మ ఒక ఎకరా, మరి చీని ఒక ఎకరా, ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఆయన ఇష్టం బట్టి ఉంటుంది. ఎందుకు ఒకటి మార్కెట్ తక్కువ ఉన్నా ఇంకోటి మార్కెట్ ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఒక విషయం విస్తృతంగా పోతుందంటే అక్కడ ఒక నకిలీలు వచ్చి చేరే అవకాశాలు చాలా ఉన్నాయి.
చాలా ఉంది.
అయితే రైతు ఎంతవరకు సొంతంగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది?
మనము సొంతంగా చేసుకోవడం వల్ల చాలా ఇంపార్టెంట్ ఏమంటే, ఈరోజు ఘనజీవితంలోకి రెండు కేజీలు ద్విదళ పిండి, రెండు కేజీలు నల్ల బెల్లం వేయాలి. అదే పక్కన అమ్మేవాడు ఏం చేస్తాడు, ఒక కేజీ వేస్తాడు. నేను రెండు కేజీలు వేసినని చెప్తాడు. ఇక్కడే పొరపాటు అయింది మళ్ళీ మార్కెట్ కదా, మనం మోసపోతాం.
అవును.
మళ్ళీ మనం స్వతంత్రంగా చేసుకున్నప్పుడు రెండు కేజీలు బెల్లం వేస్తాం, లేదనుకో అరకిలోలు బెల్లం వేసింటాడు. మనకు పంటలో సారం ఎట్లా వస్తుంది?
ఓకే.
దీంట్లో ఉన్న ఇబ్బందికరం ఏమంటే తెలియనప్పుడు కొన్ని తడబాట్లు జరుగుతాయి అంతే.
అవును
ఎందుకంటే కొద్దిగా ఓపికగా చేసుకోవాలి స్వతంత్రంగా వ్యవసాయం చేసేది. ఎందుకంటే మన ఆవు ఒక గొప్ప కర్మాగారం. ఆవు కడుపులో నుంచి వచ్చే పేడ మూత్రమే ఈ భూమికి పవిత్రం, నేల తల్లికి.
అవును.
నేల తల్లి పవిత్రం కావాలంటే ఆవు పేడ మూత్రం పడాలి. జీవామృతము ఘనజీవామృతంతో పాటు పంటలు మనము మిశ్రమ పంటలు ఏ విధంగా వేసుకోవాలి, అదే ఆ పంటకు కావాల్సిన పోషకాలు ఏ విధంగా అందించాలి, ఏ విధంగా అందించాలి.
రైట్.
మనం ఇప్పుడు నవధాన్యాలు ఉన్నాయి, అదే నవధాన్యాలని మళ్ళీ ఏం చేస్తాము, ఒక పిండి రూపంలో ఆవు మూత్రంలో నానబెట్టి ఒక టానిక్, అద్భుతమైన టానిక్ ఇది, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇంతవరకు రైతు ఏం చేశాడు, జీవామృతం ఘనజీవామృతం ఇచ్చాడు. ఎట్లా వస్తుంది మొక్కకి? ఈ జీవామృతం ఘనజీవామృతం అనేది సాయిల్ను మార్చేసి లూజ్ చేసేసి మనకు ఒక జీవ వైవిధ్యాన్ని పెంచుతుంది.
దానికి మనం ఇంకొన్ని యాడ్ చేయాలి.
అదేం సారాన్ని పెంచేది కాదు. సారాన్ని పెంచేదేమి, వానపా వానపాము, చెదలు ఇది ఆటోమేటిక్గా మట్టిలో వచ్చేది.
పెంచడానికి మార్గం క్రియేట్ చేస్తుంది. అవును అవును
తర్వాత ఇక్కడ మనకు నవధాన్యాలు అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. నేను నవధాన్యాలను తీసుకొచ్చాను ఎందుకంటే పైన సూర్యుని చుట్టూ నవగ్రహాలు ఉన్నాయి.
అవునవును
ఆ నవగ్రహాలు తిరుగుతుంటేనే ఈ పరిభ్రమణం అంతా జరుగుతుండేది.
అవునవును.
మరి ప్రధానమైన చెట్టు కూడా నవధాన్యాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నవధాన్యాలు అయితే ఎప్పుడు వేస్తామో అన్నీ ఆటోమేటిక్గా చెట్టుకు బలము, అన్ని సారము, ఈ డిసీజెస్ అంటే రోగాలు రాకోకుండా నివారిస్తాయి.
మీలాంటి నిపుణులను కావచ్చు, అనుభవజ్ఞులను కావచ్చు, వీళ్ళని చూసి యువతరం కూడా ప్రకృతి వ్యవసాయంలోకి అడుగు పెడుతుంది. అంటే రసాయనం లేకుండా సేంద్రియం కావచ్చు, ప్రకృతి వ్యవసాయం కావచ్చు, గోఆధారితం కావచ్చు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక చిన్న సందేశం.
చాలా ఇంపార్టెంట్ అది. ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మనము గోమాతను మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లోకి పెట్టుకోవాలి. ఎందుకు?
ఓకే
పేడ మూత్రానికే కాదు, ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే ఆమెకు మనం పిటికడి గడ్డిస్తే వెయ్యి మంది బ్రాహ్మణులకు దానం చేసినంత ఫలితం ఉంటుంది. ఏడే అర్థం చేసుకోవచ్చు, అమ్మో ఒక బ్రాహ్మణునికి ఇస్తే ఇంత ఫలితం ఉంటే, ఇంత పిడికడి గడ్డిస్తే ఆవుకి ఇస్తే ఇంత ఫలితాలు ఉన్నాయని మనం గోవుని ఇంట్లో పిలుచుకోవడం, పేడ పెట్టడం చేస్తున్నాం లేదా గోపూజ.
ఓకే
కాబట్టి మొట్టమొదట ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు నీకు ఎన్ని అప్పులున్నా సమస్యలున్నా ఆలోచన మారిపోతుంది, ఆదాయం వస్తుంది, అష్టైశ్వర్యాలు అంటాం దీన్ని మీకు వివరంగా చెప్పడానికి.
<laughs>
కాబట్టి గోమాతను తీసుకొచ్చిన మొట్టమొదట తర్వాత మనం ఘనజీవామృతం తయారు చేసుకుని, జీవామృతం తయారు చేసుకుని ఒక అరకరం ప్లేస్లో స్టెప్ బై స్టెప్ ఆకుకూరలు మార్చుకుంటూ పోతాను. అలా ఆకుకూరలు కూడా ఎన్ని ఉండాలి? పది రకాలు ఉండాలి. ఆ పది రకాలు కూడా ఏమి మార్కెట్లో ఒకరు పుదీనా తీసుకుంటాడు, ఒకడు తోటకూర తీసుకుంటాడు, ఒకడు కొత్తిమీర తీసుకుంటాడు, ఏని వానికి కావాల్సింది తీసుకుంటాడు.
ఓకే అవును,
అన్ని రకాలు నీ దగ్గర ఉన్నాయనుకో, ఒక ఆకుకూర ఒక కెయ్య ఒక ఇట్లా డివైడ్ చేస్తాను అనమాట. అవి ఇది పది కట్టలు, అది పది కట్టలు, వంద కట్టలు తీసుకుపోతాం. వంద కట్టలకి ఎంత వచ్చా? కట్ట ఐదు రూపాయలు అయితే వంద ఐదు వందల రూపాయలు వచ్చాయి, చాలా ఈజీగా.
ఐదు వందలు ఈజీగా.
అందుకోసం ఇక్కడ ఈ రైతు మొట్టమొదటి వచ్చిన రైతుకు మేము ఇస్తున్న కాన్సెప్ట్ అంటే మీరు మొట్టమొదట ఆకుకూరలు వేసుకోండి, ఆ తర్వాత కాయగూరలు వేసుకోండి. ఏమి ఆకుకూరలు అడిగిన తర్వాత మళ్ళీ కాయగూరలు కొద్దిగా ఉంటే ఇవ్వండి అంటాడు. నీకు అనుభవం వచ్చేసి ఆటోమేటిక్గా మూడు నెలల్లోనే రైతు డబ్బులు వచ్చేసా. నెలకు కనీసం అంటే వెయ్యి రూపాయలు రోజు కంటే హండ్రెడ్ పర్సెంట్.
ఇటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
ఇక్కడ అందుకే నేను చెప్పేది మొట్టమొదట ఆకుకూరలు వేసుకోవాలి. ఈ కాన్సెప్ట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఒకటేసారి ఐదో తరగతి చదవాలనుకుంటే పొరపాటు, ఒకటో తరగతి మొదలు పెట్టాలి. ఇక్కడ మనకు ఒకటో తరగతి ప్రకృతి ప్రకృతి వ్యవసాయంలో ఏంది? ఆకుకూరలు. రెండో తరగతి ఏంది? కాయగూరలు.
కాయగూరలు, హార్టికల్చర్, ధాన్యాలు.
మూడో తరగతి ఏంది? నవధాన్యాలు. నాలుగో తరగతి ఏంది? పూల మొక్కలు. ఐదో తరగతి ఏంది? హార్టికల్చర్.
రైట్.
నువ్వు ఒకటో తరగతిలోనే ఏమీ తెలుసుకుంది, ఒకటేసారి లక్షలు కావాలంటావు. నీ లక్షణాలు మార్చుకోవాలి ఫస్ట్. ఏమా లక్షణం? తక్షణం నువ్వు చిన్న చిన్నగా చిన్న విస్తీర్ణంలో ఎక్కువ డబ్బులు రావాలి. అప్పుడు మీ శ్రీమతి కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ అబ్బో రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావే, ఇది ఉండదు హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది.
Thank you Nagaraj గారు. మీరు ఇలానే చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ, నేల తల్లిని కూడా రక్షిస్తూ, అందరినీ రక్షిస్తూ ముందు ముందు ఇంకా విజయాలు సాధించాలి. మీ నుంచి కొంత వందల మంది రైతులు కూడా ఉద్భవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఆఖరిగా మేము hmtv ఛానల్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామంటే మీరు నేల తల్లిని పెట్టారు ప్రోగ్రామ్ చాలా మంచిది. రైతు రాజు అన్నారు, రైతు రాజు కావాలంటే నేల బాగుండాలి, నేల తల్లి బాగున్నప్పుడే బాగుండేది.
అవును,
మరి దీని మీద కూడా మేము ఒక పాట రాస్తున్నాం.
ఖచ్చితంగా.
నేను స్వయంగా కూడా నేలమ్మ నేలమ్మ నిన్ను తలిచేదేవరమ్మ, నీ సారం పెంచేదేవరమ్మ అని మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈ నేలమ్మ అనేది నవధాన్యాలు ఇస్తుంది, మన తల్లి నవమాసాలు మోస్తుంది.
ఖచ్చితంగా. అవును అవును,
ఆ నవమాసాలు మోసినప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే నేల తల్లి నవధాన్యాలు ఇవ్వాలి. ఆ నేల తల్లికి నవధాన్యాలనే చాలా ప్రధానం.
ఖచ్చితంగా.
కాబట్టి హెచ్ఎంటీవీ ద్వారాగా నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నేను ఒక్కరిని ప్రచారం చేయలేను, నా చేత కాదు.
అవును,
కాబట్టి మీ ద్వారాగా మీ ప్రేక్షకులు చాలామంది అభిమానులు, అలాగే మీరు కూడా చాలా ఇంకా విషయాలు ఏదైనా మనం ఇంటర్వ్యూ ఇవ్వాలంటే కూడా మన ఛానల్లో ప్రశ్నలు సమాధానాలు కూడా చాలామంది రైతులు చెప్తాం.
ఖచ్చితంగా.
ఈ ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలు మీతో మాకు మార్గదర్శనం మొదట్లో. కాబట్టి హెచ్ఎంటీ వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా ప్రధానంగా మన ఛానల్ను చూసి అందరూ నేర్చుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇవాళ కార్యక్రమం ద్వారా మీకు మరింత సమాచారం ఒక ప్రకృతి వ్యవసాయం మీద మంచిగా అందిందని నేను అనుకుంటున్నాను. వీడియో జర్నలిస్ట్ రవితేజతో నేను మీ రమేష్ మిద్దే, నేలతల్లి.